శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు ఎంత విశిష్టమైనదో బహుళపక్షం పితృదేవతా పూజలకు అంతే శ్రేష్టమైనది. పితృదేవతలకు ప్రీతికరమైన ఈ పక్షం గనుక దీనికి పితృపక్షమని, మహాలయ పక్షమని పేరు. ఈ పితృపక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులను నిర్వహించడం ఆనవాయితీ మరియు ఋషివాక్యం. ఇలా కుదరని పరిస్థితిలో తమ పితృదేవతలు ఏ తిథినాడు మృతి చెందారో ఈ పక్షంలో వచ్చే అదే తిథినాడు శ్రాద్ధం నిర్వర్తించాలి. ఈ మహాలయ పక్షంలో మహాలయం ఎలా పెట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా తండ్రి లేదా తల్లి లేదా బంధువులు ఎవరైనా చనిపోయిన తిథినాడు మహాలయం పెట్టడం ఉత్తమం. అలా ఏ కారణం చేతనైనా వీలు కాని పరిస్థితిలో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. ఈ భాద్రపద బహుళ అమావాస్యని సర్వపితృ అమావాస్య లేదా మహాలయ అమావాస్య అని అంటారు. ఈ మహాలయ అమావాస్యన మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో ఏ సంబంధము లేకుండా మహాలయం పెట్టవలెను. మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందని మన పురాణాలు ఏమి చెబుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. పాడ్యమి తిథి రోజు శ్రాద్ధం పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదే విదియ తిథి నాడు శ్రాద్ధం ఆచరిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అది కూడా సత్సంతానము ప్రాప్తిస్తుంది. ఎందుకంటే పితృదేవతలే మనకు సంతానం గురించి అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ పితృపక్షంలో మనము ఈ విధియనాడు పూజ చేయగలిగితే, అదే పితృకార్యము చేయగలిగితే మనకి సత్సంతానము ప్రాప్తిస్తుంది. అదే తదియ తిథి నాడు శ్రాద్ధం పెడితే మనకు మంచి సంబంధం కుదురుతుంది, లేదా మంచి కోడలు వస్తుంది, లేదా మంచి అల్లుడు వస్తారు. అంటే మీ ఇంట్లో ఎవరికైనా పెళ్లి సంబంధాలు వెతుకుతూ ఉంటే మీరు తదియనాడు మీ గతించిన పితరులకు శ్రాద్ధం పెట్టగలిగితే మీకు మంచి సంబంధం కుదురుతుంది. అదే చవితి రోజు శ్రాద్ధం పెట్టగలిగితే అప్పుడు మన పగవారు లేదా శత్రువులు కూడా అనుకూలంగా మారుతారు. అలాగే భాద్రపద బహుళ పంచమి రోజు శ్రాద్ధం పెట్టగలిగితే సకల సౌభాగ్యాలు కలగజేయును. షష్ఠి రోజు పితృకార్యాలు చేసినట్లయితే మన కీర్తి ప్రతిష్టలు పెరుగును.
సప్తమి రోజు శ్రాద్ధకర్మ నిర్వహిస్తే కానీ పరలోకంలో అంటే వైకుంఠంలో కానీ కైలాసంలో కానీ వేరే ఇతర ఏ పూజనీయ లోకంలోనైనాను ఒక దేవగోష్ఠికి నాయకునిగా అవుతారు. అంటే ఒక దేవ సమూహానికి మీరు నాయకులుగా కావడానికి ఆస్కారం వస్తుంది. అదే అష్టమి రోజుకి మీరు పితృకార్యాలు చేస్తే కానీ మీ యొక్క మేధస్సు పెంపొందించుకోగలుగుతారు. అదే నవమి యందు పితృకార్యాలు చేస్తే మంచి భార్యను సమకూర్చును, భార్యను బుద్ధిమంతురాలను చేయును, మరో జన్మలో కూడా మంచి భార్యను సమకూర్చును. అంటే భార్యాభర్తల మధ్య మంచి అనురాగ దాంపత్యము ఏర్పడుతుంది. అదే దశమి తిథి నాడు పితృకార్యాలు చేస్తే కానీ ధర్మబద్ధమైన ఏ కోరికలైనను ఉంటే అవి వారికి మనము మన్నించుకుంటే ఆ కోరికలను వారు నెరవేరుస్తారు. ఏకాదశి రోజున నిర్వహిస్తే కానీ సకల వేద విద్యా పారంగతులను చేయను. ద్వాదశి రోజున పితృకార్యాలు నిర్వహిస్తే కానీ స్వర్ణము, స్వర్ణాభరణాలు లాంటివి మీరు కొనగలుగుతారు. త్రయోదశి రోజు పితృకార్యాలు నిర్వహిస్తే మీ సంతానానికి అంటే మీ పిల్లలకి మేధస్సు పెరుగును మరియు దీర్ఘాయువును ప్రాప్తిస్తుంది. ఇప్పుడిక చతుర్దశి, ఇది చాలా విశిష్టమైన తిథి. దీనినే ఘట చతుర్దశి అని కూడా అంటాం. మన వంశంలో కానీ మన బంధుమిత్రుల్లో కానీ ఎవరైనా హఠాత్ మరణం సంభవించడం అనగా అనుకోని పరిస్థితుల్లో మరణం పొందితే, అంటే యాక్సిడెంట్స్తో కానీ లేదా అగ్ని ప్రమాదాలు కానీ ఏ విధంగానైనాను త్వరగా మరణించినట్లయితే దీనినే అకాల మరణము అని కూడా అంటాము. ఈ చతుర్దశి నాడు అటువంటి వారిని ఉద్దేశించి పితృకార్యాలు చేయటం వలన వారి ఆత్మ శాంతిస్తుంది మరియు వారు పుణ్యలోకాలకు చేరుతారు. అమావాస్య అనగా పితర్ల అమావాస్య లేదా మహాలయ అమావాస్య లేదా పితృపక్ష అమావాస్య. ఈ రోజున పితృకార్యాలు నిర్వహిస్తే సకలాభీష్టములు సిద్ధించును. మీరు ఈ పక్షం రోజులలో ఏ తిథి ఎందును చేయలేకపోయినను ఈ అమావాస్య రోజైనను ఒక్కసారైనా మహాలయం పెట్టగలిగితే మీ పితృదేవతలు చాలా తృప్తి చెందుతారు. అలా తృప్తి చెంది మీ సకల కోరికలను వారు తీరుస్తారు. ఈ పితృకార్యాలు చేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు ముఖ్యంగా తీసుకోండి. పితృకార్యాలు జరిగే ప్రదేశంలో కొన్ని జంతువులు లేదా కొన్ని రకాల మనుషులు ఉండకూడదని శాస్త్రం.
అవి ఏమిటంటే కోడి, పంది, కుక్క లేదా రజస్వలమైన మనుషులు, నపుంసకుడు, అలాగే మైల ఉన్నవారు లేదా నాస్తికులు, వీళ్ళెవరూను శ్రాద్ధం పెట్టే సమయంలో ఆ ప్రదేశంలో ఉండకూడదు. ఒకవేళ వీరు వస్తే కానీ పితృదేవతలు ఆగ్రహిస్తారు. దానికి మరీ పరిహారాలు చేసుకోవాలి. శ్రాద్ధ భోజనంలో ఏ ఏ భోజన పదార్థాలు ఉంటే పితృదేవతలు మరింత సంతోషిస్తారో తెలుసుకుందాం ఇప్పుడు. ఆవపిండితో చేసిన వంటలు లేదా నువ్వులతో చేసిన వంటలు, గోధుమలతో చేసిన అప్పాలు, పెసర లేదా మినపప్పుతో చేసిన వంటకాలు వండితే లేదా అవి దానాలు చేసిన మన పితృదేవతలు అమితమైన సంతృప్తి పొందుతారు. అలాగే మరికొన్ని పదార్థాలు శ్రాద్ధ భోజనానికి నిషిద్ధము. అంటే ఈ కూరగాయలు కానీ ఈ పదార్థాలు కానీ శ్రాద్ధ భోజనంలో వాడకుండా చూడండి. అవి ఏమనగా దోసకాయ, సొర్రకాయ అనగా అనపకాయ, అలచందలు. ఇదే అలచందన్ని కొన్ని ప్రదేశాలలో బొబ్బర్లు అని కూడా అంటారు. అలాగే ఉల్లి, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. మరియు ఇంగువ వాడకుండా చూడండి. ఈ శ్రాద్ధ కార్యాల గురించి ఇంకొక సూచన ఉందండి. మరణించిన వారికి ప్రతి సంవత్సరం శ్రాద్ధం తప్పక నిర్వహించాలి. ఆ శ్రాద్ధం పెట్టినప్పుడు ఎవరు ఉంటే ఆ శ్రాద్ధం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని, పితృదేవతలు సంతోషిస్తారని శాస్త్రం ఏం చెబుతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మరణించిన వారి కూతురు కొడుకు ఉంటే కానీ వారు మన శ్రాద్ధ కార్యక్రమంలో శ్రాద్ధ భోజనానికి భోక్తగా రాగలిగితే కానీ మన పితృదేవతలు చాలా సంతృప్తి పొందుతారు. ఇది మీరు చేయగలిగితే మీకు అమితమైన ఫలితం వస్తుంది. కాబట్టి మీరు ముందుగానే మీ ఆ బంధువుల యొక్క లేదా పరమపదించిన వారి యొక్క కూతురి కొడుకును అందుబాటులో పెట్టుకొని మీ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తే మీకు చాలా సంతోషకరమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం అవుతుంది.